మన గాంధీ నెహ్రూల మన ఇందిరమ్మ నడిచింది, రాజీవు శ్వాస విడిచింది, సర్వత్యాగములకు మారు పేరు. మనకు మహామహులనిచ్చింది, మన దేశమంత మెచ్చింది, ప్రాజెక్టులన్నీ కట్టింది, పల్లె రూపురేఖ మార్చింది.
మళ్ళీ ఈరోజు మేము అమరావతి, పర్తాపురం, పై కొట్టాల, కింద కొట్టాల భారీ స్పందన వచ్చింది. రాయనగర్ ఏరియా కూడా పోయినాం. ఎందుకంటే యూత్ కానీ, యువకులు కానీ, పెద్దోళ్ళు కానీ, ముసలోళ్ళు కానీ మంచి ఆహ్వానిస్తున్నారు, మంచి పలకరిస్తున్నారు, నాకు గౌరవిస్తున్నారు. ఇంత రెస్పాన్స్ వస్తుందని నేను అనుకోలేదు. కానీ ప్రతి ప్రతి ఇంటికి పోతే మంచి స్పందన ఇచ్చి కూర్చోబెట్టుకుని అన్నీ అడుగుతున్నారు. మంచి మాకు మంచి లోకల్ వ్యక్తి, అందరితో మాకు సేవ ఇంత గతంలో కూడా చేసుకుంటూ వచ్చినాము, మళ్ళీ నీకే ఖచ్చితంగా మేము సాయం చేస్తామని అని వాళ్ళు ప్రజలు మొత్తం ప్రతి ఒక్కరు కోరుతున్నారు. మళ్ళీ మేము ప్రచారం చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఈ 10 ఏళ్ళలో ఒక్కసారి సునామీలా లేసి వచ్చింది ఈ పార్టీ ఆధ్వర్యంలోన. ప్రతి ఏ ఏ వర్గాన్ని అడిగినా, ముస్లిమ్స్ కానీ, హిందువులు కానీ, క్రైస్తవ్స్ కానీ, టోటల్ ఎవరు అడిగినా, యూత్, ముసలి మన వృద్ధులు కానీ, ఎవరైనా కానీ భారీ స్పందన వస్తుంది. మళ్ళీ నాకు ఇంత అవకాశం ఇచ్చినాక దేవుడి ఆశీర్వాదంతో నాకు కాంగ్రెస్ టికెట్ వచ్చింది. మళ్ళీ ప్రజల ఆశీర్వాదంతో నేను గెలిచిన తర్వాత ఇక్కడ ఒక మెయిన్ ప్రాబ్లం ఏముందంటే, ప్రతి పల్లెలో నేను గమనించిందంటే నీరు తాగునీరు సమస్య భారీగా ఉంది. మళ్ళీ ఈ ఎట్లా మన ప్రజలు చాలా 15 రోజులకు ఒకసారి పట్టుకుంటున్నాం మేము నీళ్ళు. అంటే మళ్ళీ తర్వాత డ్రైనేజీలో కల్తీ నీళ్ళు తాగుతున్నాము. పైపులు చూసి ఎక్కడెక్కడ లీకులు ఉన్నవి. మళ్ళీ ఇవన్నీ నేను గెలిచిన మరుక్షణమే మొట్టమొదటి చేసేది ఆదోనికి వాటర్ సమస్యలు తీర్చేదానికే నేను చేస్తాను. ఎందుకంటే ఫస్ట్ పైపులు ఎక్కడ ఎక్కడ డ్యామేజ్ అయినావో ఒక నాణ్యతమైన పైపులతో చేస్తాము. ఎందుకంటే వీళ్ళు కాంట్రాక్ట్స్ ఇచ్చే అరకొరతో ఇచ్చే పైపులు డ్యామేజ్ చేసాము. తర్వాత నేను తర్వాత నేను ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన తర్వాత కేంద్రంలో ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గెలిచే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేదంటే, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు. నేను సెంట్రల్లో పోయి సపరేట్ గా ఆదోనికి ఫండ్ తీసుకొచ్చే శక్తి నాకు ఉంది. సెంట్రల్లో కాంగ్రెస్ వస్తుంది కాబట్టి ఇక్కడ స్టేట్ ఎవరు వచ్చినా మాకు ఖచ్చితంగా మేము కేంద్రం ఏం చెప్తే అది వింటుంది. కాబట్టి మా ఆదోనికి రాబోయే రోజులు నేను ఒక నెల లోపల కంపల్సరీ మంచి రోజులు వస్తున్నవి. మళ్ళీ అది ఆదోని ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు ఈ రోజు నేను వచ్చినందుకు. మళ్ళీ ఈ రోజు చూసుకోండి, ఉద్యోగస్తులందరూ ఏకతాటిగా నేను మార్పు కోరుతున్నారు. మళ్ళీ నేను నా లోకల్కి ఏమని చెప్తున్నారు, లోకల్లో ఉండే వ్యక్తికి అంత సేవ చేశాము, ప్రజలకు దగ్గరుండే వ్యక్తిని వాళ్ళని కోరుకొని నిన్న జరిగిన ఎలక్షన్ లోన మ్యాక్సిమం కాంగ్రెస్ కే సపోర్ట్ చేస్తారని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మళ్ళీ ఇంత ప్రజాదరణ ఉంది. మళ్ళీ ఈ రోజు కూడా అదే స్పందన వచ్చింది. మళ్ళీ పల్లె ఎక్కడ పోయినా వాడు వాడిపోయినా అదే సమస్యలు ఉన్నాయి. అంత స్పందన బాగుంది. మళ్ళీ యువకులంతా నాకు ఈ రోజు ఒక 200 కుటుంబాలు యువకులు మొత్తం నా దగ్గర వచ్చి అండదండ ఉండి నాకు సపోర్ట్ చేస్తామని పాట రావడానికి కూడా రెడీ అయినారు. మరి ఇంత ఆనందంగా ఉండి ఇంత ఉత్సాహం ఇస్తుందంటే నేను ఎక్కడికైనా వెళ్తాను, వాళ్ళకి అండదండలు నేను ఉంటాను.
నేను ఒక హాస్పిటల్
ఏ
అందరి అండదండలు.
విధంగా ఉన్నా కూడా నేను కంపల్సరీగా చేసి చూపిస్తాను. మళ్ళీ ఇప్పుడు గతంలో నా కరోనా టైంలో చాలా సేవలు చేశాను. ఒక నర్సింగ్ వంశీ చేతన హాస్పిటల్ పెట్టి ఎంతోమంది గర్భవతులు కానీ మళ్ళీ రోగులు ఏదైనా ఇబ్బంది కలిగితే ఎమర్జెన్సీ వచ్చి నేను అర్ధరాత్రి టేకప్ చేసి వాళ్ళ ప్రాణాలు రక్షించే చేశాను. మళ్ళీ రాబోయే రోజుల్లో నా హాస్పిటల్ పరంగా ప్రతి ఊరికి ఆరోగ్యశ్రీ తరఫున ప్రతి ఒక్కరికి ఉచితంగా ఇచ్చి నేను సేవలు అందించి చూపిస్తానని కోరుతున్నాను. ఇక్కడ మళ్ళీ కర్నూలు గురిపై లేకుండా ఇక్కడ మ్యాక్సిమం 90% పని అయ్యే విధంగా చేస్తాను. దయచేసి నన్ను ఆశీర్వదించాలని ఆదోని ప్రజలు కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! అస్సాం గుర్తుకే, అస్సాం గుర్తుకే. మళ్ళీ రేపు 13వ తేదీ 3వ నంబర్ నాది, 3వ నంబర్ కాడ కాంగ్రెస్.
రెడ్డి గారిది బహిరంగ సభ ఉంటుంది కాంగ్రెస్ పార్టీ తరఫున. మీరందరూ యువకులు ఖచ్చితంగా మీరు మీ శాయశక్తుల ఎన్ని మంది కావాలో అన్ని మందిని తోడేసుకొని ఖచ్చితంగా బహిరంగ సభని దిగ్విజయం చేయాలని కోరుతున్నాం. మీకు త్వరలో డేటు మా మాణిక్యరావు చెప్తారు. ఆ రోజు మీకు అన్ని విధాలుగా సదుపాయాలు చేస్తాం. ఖచ్చితంగా మీరు అందరూ భారీ ఎత్తున రావాలి.
महाराज के
13వ తేదీ రోజు మళ్ళీ ఎమ్మెల్యేది 3వ నెంబర్ ఉంటుంది, కాంగ్రెస్ హస్తం గుర్తుంటుంది. మళ్ళీ తర్వాత మన ఎంపీ, కర్నూలు ఎంపీ రాంపుల యాదవ్ది హస్తం గుర్తుంటుంది, అది 4వ నెంబర్ ఉంటుంది. మళ్ళీ ప్రజలారా గమనించండి, ఆదోని ఎమ్మెల్యే అయితే 3, కర్నూలు ఎంపీ అయితే 4. మీరందరూ ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని నా సభలు పంపేయండి. రెండు హస్తంకే వేసి ఏపీజే గెలిపించాలని కోరుతూ మళ్ళీ నాకు త్వరలోన మీటింగ్ ఏర్పాటు చేస్తాను. అది ఏ రోజు అనేది మా కార్యకర్తలతో దీన్ని బహిరంగ సభ ఒక రోజు ముందు అనౌన్స్మెంట్ చేస్తాను. మళ్ళీ అందరూ తండోపతండాలుగా రావాలని, దీన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ ఇట్లా రమేష్ యాదవ్ మీ. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, జై కాంగ్రెస్.